ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఈ దినము పరిశుద్ధుడైన పౌలు గారు గలతీయులకు వ్రాసినటువంటి పత్రిక మనం ధ్యానిస్తున్నాం, ప్రారంభిస్తున్నాం. గలతీ అనే మాటలో చీకటి అనే ఒక అర్థం ఉన్నది, డార్క్నెస్. ఈ చీకటి నుండి వెలుగులోనికి పిలవబడినటువంటి సమూహం ప్రధానంగా యూదుల చరిత్ర కలిగిన వారికే ఈ గ్రంథాన్ని పౌలు రాశాడు. గలతీయులంటే ఎవరు? గలతీ అనేటువంటి ప్రాంతం కింద ఏ స్థలాలు ఉన్నాయి అనేది మనం గమనించినట్లయితే, పౌలు యొక్క మూడు మిషనరీ ప్రయాణాలలో మొదటి మిషనరీ ప్రయాణమున గలతీ ప్రాంతాన్ని దర్శించాడు. అక్కడ సంఘం ఏర్పరిచాడు. రెండు మూడు ప్రయాణాలలో కూడా ఆ స్థలాలు దర్శించాడు. మూడవ ప్రయాణం ముగిసిన తరువాత ఈ లేఖ రచించాడని భావిస్తారు. గలతీ ప్రాంతం మొట్టమొదట గ్రీకు గ్రీకేయులు గ్రీకు వారి యొక్క ప్రస్థానం రోమియోలకు ముందు కాలం, క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభై మూడు వందల సంవత్సరాలప్పుడు గలతీ ప్రాంతంలో ఇప్పుడైతే ఫ్రాన్స్ అని పిలువబడుతున్నటువంటి దేశమున కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలు ఇందులో గుర్తించబడ్డాయి. పశ్చిమమున ఆసియా, తూర్పున కపదోకియా, దక్షిణాన పంఫూలియా, కిలికియా, ఉత్తరాన బెతూనియా, పొంతు అనేవి రోమా చక్రవర్తి ఔగుస్తు పైన చెప్పబడిన గలతీ ప్రాంతంలో ఉన్న లుకోనియా, పృగియా, పిసిదియా ప్రాంతాలకు చేర్చాడు. కనుక మనకి గ్రీకేయుల యొక్క కాలంలో చాలా తక్కువ భాగం గలతీలో ఉంది. రోమన్స్ వచ్చినాక కొంత యాడ్ చేశారు. ఆ భాగానికి గలతీ అని పేరు పెట్టారు. అంతియొకయ, ఈకొనియ, లుస్త్ర, దెర్బే అనే పట్టణాలను కూడా అందులో రోమన్స్ చేర్చారు.
కాబట్టి ఈ గలతీ ప్రాంతంలో ఇప్పుడు నేను చెప్పిన ప్రాంతాలు లికోనియా, పృగియా, పిసిదియా, దెర్బే, ఇకోనియా, లుస్త్ర, అంతియొకయ, ఈ ప్రాంతాలన్నీ కూడా మనకు పౌలు యొక్క పరిచర్య అపోస్తల గ్రంథంలో చాలా స్పష్టంగా కనపడతాయి. ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి చెదిరిన యూదులలో రక్షణలోకి వచ్చినటువంటి వారు, పౌలు యొక్క ప్రయాణాల్లో సంఘంగా ఏర్పడిన వారు ఒక భ్రష్టత్వానికి గురయ్యారు, ఆధ్యాత్మిక భ్రష్టత్వానికి గురైనారు. ఆ కారణం చేత పౌలు ఈ యొక్క లేఖ వారికి వ్రాశాడని చెప్పవచ్చు. పౌలు గారు అంతియొకయ, ఈకొనియ, లుస్త్ర, దెర్బే పట్టణాల్లో పత్రిక వారికైతే రాయలేదు, కానీ దక్షిణ ప్రదేశం క్రైస్తవులకు పౌలు ఉత్తరం రాశాడనటం అసాధ్యం. ఇది మనకు అపోస్తుల కార్యములో కూడాను బర్నబా సహాయము చేత పౌలు ఫస్ట్ మిషనరీ ప్రయాణంలో ఇద్దరు కలిసి వెళ్ళినట్లుగా కూడా మనకు చరిత్ర కనిపిస్తుంది. తిమోతి భక్తుని చేత పౌలు గారు గలతీ ప్రాంతములోని విశ్వాసుల యొక్క ఆధ్యాత్మిక భ్రష్టత్వాన్ని గురించి తెలుసుకుని ఈ యొక్క పత్రిక కొరింథు నుండి వెళ్ళిపోయే ముందు, కొరింథీ నుండి ఆయన బయలుదేరి అంతియొకయకు వెళ్ళే సమయంలో క్రీస్తు శకం యాభై ఏడో సంవత్సరంలో ఈ పత్రిక రాసి అతని చేతికిచ్చి పంపించాడు అని నమ్ముతాం. కనుక గలతీ పత్రిక చాలా ప్రాముఖ్యమైన హెచ్చరికలతో కూడిన పత్రిక. ఇందులో ప్రధానంగా పౌలు ప్రకటించినటువంటి అపోస్టలిక్ గాస్పల్, అపోస్తలులు పౌలు ఏకంగా ఏ సువార్తనైతే జస్టిఫికేషన్ బై ఫెయిత్ డాక్ట్రిన్తో కూడినది, sanctification by the Holy Spirit ఏదైతే చెప్పాడో దాన్ని చాలా సులువుగా విస్మరించి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల చేత రక్షణ సాధ్యం అనేటువంటి ఒక నానుడికి వారు తిరిగిపోయారు. అందుకే ఈ పత్రిక ప్రధానంగా పరిశుద్ధులైన పౌలు భక్తుడు రాయాల్సి వచ్చింది.
క్రీస్తు సువార్తను కాక మరి దేని యందు ఏ విశ్వాసాన్ని చెప్పుకున్నవాడు నిరీక్షించినట్టు వాడు రక్షణ లేనివాడే అనేటువంటి ఒక నిర్ధారణ పౌలు ఇచ్చాడు. కనుక రక్షణకు ఆధారమే సువార్త, సువార్త యందలి విశ్వాసం. సువార్తను మార్చుకుంటే అది విశ్వాసం కాదు. అందుకే సువార్తను కాక వేరొక సువార్తను నమ్మి మేము నమ్మి విశ్వాసులం అని చెప్పి ఎవడంటాడు, వాడు క్రీస్తుకు దూరంగా ఉన్నవాడే అనే భావన ఒకటి ప్రస్తావన చేశాడు. పౌలు తనకు ఇవ్వబడిన ఈ ప్రత్యక్షత, సువార్త ప్రత్యక్షత దేవుని నుండి కలిగినటువంటి ప్రత్యక్షత అనేది ప్రధానంగా ఇందులో నేర్పాడు. విశ్వాస సంబంధమైనటువంటి జస్టిఫికేషన్, విశ్వాసం చేత నీతి, విశ్వాస సంబంధమైన నీతి చేత రక్షణ, ధర్మశాస్త్ర సంబంధము నీతి కలుగదు అనేది ప్రధాన బోధ. క్రైస్తవులు పాపము పైన గొప్ప విజయాన్ని సాధించగలుగుతారనేది ఇందులో నేర్పించాడు. ఆత్మచేత బాప్తిస్మము విశ్వాసులు విశ్వాసం చేతనే పొందుతారనేది చెప్పాడు. ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అనేది ఇందులో ప్రధాన బోధ. ఈ అధ్యాయం ధర్మశాస్త్రము తొలగించబడింది, నెరవేర్చబడింది. తరువాత మరలా తిరిగి కృపలోనికి రమ్మని, సువార్తను నమ్మమని ఒక పిలుపు పౌలు ఈ సంఘానికి ఇచ్చాడు. గలతీ పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నలభై ఎనిమిదో పుస్తకం వరుస క్రమంలో, క్రొత్త నిబంధనలో తొమ్మిదో పుస్తకం. దీనిలో ఆరు అధ్యాయాలు వ్రాయబడ్డాయి. నూట నలభై తొమ్మిది వచనాలు ఉన్నాయి. గంభీరమైన గ్రంథం. పుస్తకం చిన్నదే కానీ విషయం ఎక్కువ. ఇందులో నూట నలభై తొమ్మిది వచనాల్లో మనకు మూడు వేల తొంభై ఎనిమిది పదాలు ఉన్నాయి. నాలుగు నెరవేర్చబడని ప్రాఫెసీస్ ఉన్నాయి, పంతొమ్మిది ప్రశ్నలు ఉన్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు అరవై ఆరు పుస్తకాలు, ముప్పై తొమ్మిది మరియు ఇరవై ఏడు, పాత నిబంధన ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధన ఇరవై ఏడు. ఈ పుస్తకాలు కాక మనకు కథోలిక్ బైబిల్లో వారు మరొక ఏడు పుస్తకాలు అదనంగా ఓల్డ్ టెస్ట్మెంట్లో పెట్టుకున్నారు.
సో న్యూ టెస్టమెంట్కి వచ్చేటప్పటికి సేమ్ ట్వంటీ సెవెన్ బుక్స్ మాత్రమే వాళ్ళు కూడా ఫాలో అయ్యారు. కనుక గలతీ పత్రికను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు గలతీ పత్రిక విషయంలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా అన్ని విధాలా కూడాను బైబిల్లో దీనిని మనకు తొమ్మిదవ పుస్తకంగా మనం ధ్యానం చేయవచ్చు. కనుక గలతీ పత్రిక యొక్క ధ్యానాలు మీకు దీవెనగా ఉండేటట్లుగా నేను యత్నం చేస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇంకా చాలా తక్కువ అధ్యాయాలతో మనము ముగించుకోగలుగుతాం.